సర్వోన్నతుడైన దేవ, సర్వ సృష్టికర్తవైన తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు. మా ప్రభా తండ్రి, గొప్ప దేవుడవు, సర్వోన్నతుడవు, సర్వాధికారివి దేవా, మమ్మలను సృజించిన దేవుడవు. దినదినము నూతనంగా మా పట్ల నీకు వాత్సల్యం పుట్టుచున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఆరాధిస్తున్నాము. గడిచిన రాత్రి అంతా కూడా మమ్మల్ని క్షేమంగా కాపాడారు. రాత్రి అంతా మాకు మంచి నిద్రనిచ్చి ఈ ఉదయకాలం సజీవంగా ఆరోగ్యంగా నిద్ర లేపినందుకు నీకు వందనములు. ఈ ఉదయకాలం నా తండ్రి పెందలకడ నిన్ను స్తుతించడానికి, నిన్ను ప్రార్థించడానికి, విజ్ఞాపన ప్రార్థనలు చేయడానికి మీరు మాకిచ్చిన ఈ గొప్ప కృపను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినము మీరు మాకిస్తున్నటువంటి ఒక ఆజ్ఞను బట్టి నీకు వందనములు తండ్రి. యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము ఏడవ వచనం ప్రకారము, యెహోవా జ్ఞాపకకర్తలారా విశ్రమింపకుడి, ఆయన యెరూషలేమును స్థాపించే వరకు లోకమంతటా దానికి ప్రసిద్ధి కలుగజేయ వరకు ఆయనను విశ్రమింపకుడి, విశ్రమింపనీయకుడి అని ఇచ్చినటువంటి ఈ గొప్ప ఆజ్ఞను బట్టి నీకు వందనములు. అవును ప్రభా, అనుదినము మీరు మాకు ఏదో ఒక విషయం, ఒక వాగ్దానమా, లేకపోతే ఒక ఒక ఉపదేశమా, లేకపోతే ఆజ్ఞన ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు నాయన. నీకు వందనములు. ఈ దినం ఇచ్చిన వా ఆజ్ఞను నీకు బట్టి నీకు వందనాలు ప్రభా. మేము మరి జ్ఞాపకకర్తలలాగా ఉండడానికి మాకు సహాయం చేయండి. మీరు హెచ్చరిస్తున్నారు ప్రభా, మా తండ్రి విశ్రమింపవద్దు అని ఆజ్ఞ ఇస్తున్నారు, అదేవిధంగా హెచ్చరిస్తున్నారు. అవును తండ్రి, దేవుని యొక్క విశ్వాసులు ప్రభా, నీ యొక్క విశ్వాసులమందరము ప్రభా మేము నీకు జ్ఞాపకకర్తలుగా ఉన్నాము ప్రభా. మేము ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా, మేము ఎల్లప్పుడూ కూడా ప్రార్థించే వారంగా ఉండడానికి సహాయం చేయండి. అవును ప్రభా, ఆరో వచనంలో యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయం ఆరో వచనంల మీద వచనంలో మీరు రా రాయించినటువంటి మాట, యెరూషలేమా నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, రేయి అయినా పగలైనా వారు మౌనంగా ఉండరు అని వ్రాయబడింది. అవును తండ్రి, మేము తండ్రి విజ్ఞాపన కర్తలుగా ఉంటూ ప్రభా ఎల్లప్పుడూ నేను నిన్ను ప్రార్థించేవారుగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. జ్ఞాపకకర్తలుగా ఉండాలని మీరు మమ్మల్ని కోరుతున్నారు దేవా. ఆ విధంగా ఉండడానికి మీకు సహాయం చేయండి. మేము రెస్ట్ అనేది లేకుండా రే అయినా పగలైనా మౌనంగా ఉండకుండా నీ సన్నిధిలో ప్రార్థించే కృపను మాకు దయచేయండి ప్రభానైనా. మమ్మల్ని మేము అల్పులమే, అయోగ్యులమే అయినప్పటికీ తండ్రి మీరు మాకిచ్చిన ధన్యత నిన్ను ప్రార్థించగలగడం, నీవు మమ్మల్ని రక్షించుకున్నావు తండ్రి. నీ యొక్క అమూల్యమైన రక్తమును మా కొరకు కార్చి తండ్రి నీవు మమ్మలను రక్షించుకున్నందుకై నీకు వందనములు మా తండ్రి ప్రభా. నీ యొక్క ఆ అమూల్యమైన రక్తంలో మేము కడగబడ్డాము తండ్రి. నీవు మమ్మను కొన్నాము, మేము నీకు విలువైన సొత్తుగా ఉన్నాం మా తండ్రి దేవా. మరి మేము ఆ విధంగా తండ్రి నీకు జ్ఞాపకకర్తలుగా ఉంటూ ప్రార్థించే కృపను మాకు దయచేయండి. విశ్రమించకుండా ప్రార్థించడానికి సహాయం చేయండి. అవును ప్రభా, మేము విశ్రమించాలని నీవు కోరడం లేదు మా ప్రభా. మాకు ఏదైనా కష్టమైతే వచ్చినప్పుడు ఎంతగా ప్రార్థిస్తాం ప్రభా. అయితే మామూలుగా ఉన్నప్పుడు చాలాసార్లు మేము ప్రార్థించకుండా ప్రార్థనా జీవితం లేకుండా ఉంటున్నాం. దయచేసి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము ఎల్లప్పుడూ ప్రార్థించేవారంగా ఉండాలి దేవా ప్రభా, విశ్రమించకుండా ప్రార్థించేవారుగా ఉండాలి. ఎడతెగక ప్రార్థించమని పౌలు గారు చెప్తున్నట్లుగా ప్రభా మేము ఎడతెగక ప్రార్థించేవారుగా ఉండాలి నాయన. మా తండ్రి ప్రభా, మేము నీవిచ్చిన ప్రతి వాగ్దానం పొందుకునే వరకు మా ప్రభా నైనా వాక్యంలో రాయబడినట్లుగా మరి యెరూషలేమును స్థాపించే వరకు మేము ప్రార్థించ ప్రార్థించాలని చెప్తున్నారు దేవా ప్రభా. అదేవిధంగా మా జీవితంలో మీరు మాకు ఇచ్చిన ప్రతి వాగ్దానము నెరవేర్చబడే వరకు నైనా మేము విశ్రమింపక ప్రార్థించినట్లుగా మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా ప్రభా. ఎప్పుడు కూడా నైనా ఎలాంటి సమయంలో కూడా తొణకకుండా ప్రభా స్థిరంగా ఉంటూ ప్రార్థించడానికి ప్రభా, ఎడతెగక ప్రార్థించడానికి, మరి స్థిరంగా ప్రార్థించడానికి ప్రభా, ఎల్లప్పుడూ ప్రార్థించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ఒక కావలివారిలాగా తండ్రి మేము ఉండాలి ప్రభా. ప్రార్థించే కృపను మాకు దయచేయండి. రెస్ట్ తీసుకునే అవసరం లేకుండా మేము ప్రార్థించమని మీరు మాకు చెప్పారు కదా మా దేవా. ఆ విధంగా మేము ప్రార్థించడానికి సహాయం చేయండి మా తండ్రి దేవా. మా జీవితాలలో మీరు మాకు ఇచ్చిన ప్రతి వాగ్దానము నెరవేర్చబడినట్లుగా మేము ప్రార్థించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ప్రభా. గొప్ప దేవుడవు నాయన, దయగలిగిన దేవుడవు మా తండ్రి. మా జీవితాలలో మీరు ప్రార్థనా జీవితాన్ని మాకు ఇచ్చినందుకు వందనం చెల్లించుకుంటున్నాము. మేము ఎల్లప్పుడూ ప్రార్థించే వారంగా మీరు ఉంచండి దేవా. మా కొరకు, మా అందరి కొరకు, మా పిల్లల కొరకు ప్రభా, ఎవరెవరైతే ప్రార్థన కోరుతున్నారో వారందరి కొరకు విజ్ఞాపన ప్రార్థనలు కూడా మేము చేస్తున్నాం నాయన. మా తండ్రి కృపతో కనికరంతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినము నాయన మరి మమ్మల్ని క్షేమంగా నిద్ర లేపిన దేవా, మా ప్రార్థనలు మీరు అంగీకరించమని ప్రార్థిస్తున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా తండ్రి. ఈ దినమంతా కూడా మా పనులలో మాకు తోడై ఉండండి. మా ప్రయాణములలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినం ప్రత్యేకించి నాయన విద్యార్థులందరి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినం నుంచి కొంతమందికి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి మా తండ్రి దేవా. సిబిఎస్ఈ బోర్డు వారికి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ప్రారంభమవుతుండగా నాయన నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఇంకా అనేకులు తండ్రి ఇంకా కొద్ది రోజుల్లో ఇంకా స్టేట్ సిలబస్లలో రాస్తున్నటువంటి పరీక్షలు కూడా బిగిన్ అవుతున్నాయి. ప్రభా, వారందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నాయన. విద్యార్థులందరినీ ఎత్తిపట్టుకుంటున్నాము తండ్రి. నీ బిడ్డలు ఎవరైనా తండ్రి ఎక్కడున్న ప్రభా, ఎక్కడ మరి పరీక్షలు రాస్తున్నారో, మరి దేశమంతటా పరీక్షలు రాస్తున్నటువంటి బిడ్డలందరినీ కూడా ఎత్తిపట్టుకుంటున్నాం. నీ అందు నమ్మిక ఉంచిన బిడ్డలు ఎప్పుడూ సిగ్గునందరు. మా తండ్రి, ప్రతి బిడ్డ కూడా నైనా ఉన్నతమైన ఉత్తీర్ణత పొందుకోవాలి. దేవా, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు మా తండ్రి, వారి జీవితాలలో మీరు ఈ సమయాన్ని ఇచ్చారు. మా ప్రభా, ఇంతకాలం వారిని కాచి రక్షించిన దేవానికి స్తోత్రములు తండ్రి. ఇంతవరకు నైనా వారు ఎంతగానో కష్టపడి చదువుకున్నారు ప్రభా. వారు చదువుకున్నటువంటి ఆ సబ్జెక్ట్స్ అన్నిట్లో కూడా నైనా మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి ప్రభా. ఈ దినం నుంచి రాయబోతున్నటువంటి పరీక్షలన్నిట్లో కూడా నైనా చక్కటి ఉత్తీర్ణత పొందుకున్నట్లుగా మీరు కృప దయచేయండి ప్రభా. వారికి మంచి తెలివిని, జ్ఞానమును అనుగ్రహించండి. ఏ మాత్రం కూడా నైనా ప్రభా, ఎలాంటి పరిస్థితులలో కూడా నైనా వారు ఏ ప ఏ క్వశ్చన్ కూడా వదిలిపెట్టకుండా మంచి మార్కులు సంపాదించుకున్నట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మరి నీవు ఎంత గొప్ప దేవుడవు, దయగలిగిన దేవుడవు. వారికి ఇచ్చినటువంటి ప్రతి విషయంలో జ్ఞానంను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. సర్వోన్నతుడైన దేవ, మరి వారు పరీక్షలకు వెళ్తున్నప్పుడు మీరు వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా. సమయస్ఫూర్తిని అనుగ్రహించండి తండ్రి. ఏ పరిస్థితుల్లో కూడా వారి భయం అనేది లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము ప్రభా. నైనా మా తండ్రి, వారు తీసుకువెళ్ళవలసిన ప్రతి సామగ్రిని జాగ్రత్తగా తీసుకువెళ్ళడానికి సహాయం చేయండి మా ప్రభా తండ్రి. ఎక్కడ ఎలాంటి లోటు కలగకుండా కాపాడండి. మరి ముఖ్యంగా ప్రభా, వారు ప్రయాణిస్తుండగా ప్రయాణాలలో మీరు తోడుగా ఉండండి. ఎక్కడ కూడా నైనా వారికి ట్రాఫిక్ వల్ల కానీ, మరి ఇంకా ఏ ఇతర ఇబ్బందులు కానీ, డిస్టర్బెన్సెస్ కానీ, ఏ విధమైనటువంటి ఆటంకములు కానీ కలగకుండా క్షేమంగా వారి ఆ సెంటర్కు వెళ్ళడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. ప్రతి సెంటర్లో వారికి కావాల్సిన మంచి సౌకర్యాలు అనుగ్రహించండి మా ప్రభా తండ్రి. మరి వారికి నాయన ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నాయన, పరీక్ష హాల్లో ఎలాంటి శోధనకు వారు గురి కాకుండా, ఎలాంటి అన్యాయం అక్రమానికి గురి కాకుండా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి విషయంలో కూడా నాయన మీరే వాళ్ళని చూస్తున్నారు. వారిని నడిపించే దేవుడు మీరే, వారిని వారి ఎగ్జామ్లో సహాయపడేది మీరే కనుక నీకు వందనం చెల్లించుకుంటున్నాం మా తండ్రి దేవ సర్వోన్నతుడ. మరి ప్రతి విద్యార్థి కూడా నాయన పరీక్షలలో మంచి మార్కులు తెచ్చుకోవడానికి మీరే కృప దయచేయండి మా తండ్రి దేవా. మరి వారి యొక్క ఆరోగ్య విషయం కూడా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం ప్రభా.
ఈ పరీక్షలన్నీ కంప్లీట్ అయ్యే వరకు కూడా ఎవ్వరు కూడా ఎలాంటి అనారోగ్యానికి గురి కాకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా నాయన, మీ యొక్క సన్నిధి కాంతి వారిపైన ఉదయింపజేయండి. ప్రభా, నీ దయగల హస్తముల నీడ వారికి ఉంచండి. మా ప్రభా తండ్రి, ప్రతి విషయంలో కూడా నాయన మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఏ విషయంలో అయినా వారికి కొదువుగా ఉన్నట్లయితే తప్పకుండా వారికి ధారాళంగా జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా నాయన, నీ యొక్క కాపుదల భద్రత ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి బిడ్డను నీ చేతికి అప్పగిస్తున్నాం తండ్రి. నీవే వారిని కాపాడుతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. వారి తల్లిదండ్రులందరినీ దీవించండి. వారందరూ కూడా ఎంతగానో వారి కొరకు శ్రమ పడుతున్నారు. ప్రభా నాయన, మీరు మీకు వందనములు ప్రభా. వారందరికీ కూడా కావాల్సినటువంటి మంచి ఆరోగ్యము, మంచి జ్ఞానము వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అదేవిధంగా ప్రభా వారి కొరకు ప్రయాసపడుతున్న టీచర్స్ అందరినీ కూడా దీవించండి. వారు ఇంతవరకు వారికి చక్కగా బోధించారు, నీకు వందనములు ప్రభా. మరి వారు తిరిగి ఆ పరీక్షలో తమ యొక్క జ్ఞానాన్ని రిప్రొడ్యూస్ చేయబోతుండగా ప్రభా మీ యొక్క జ్ఞానమును వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నీకే వందనములు, స్తోత్రములు నాయన. ఈ దినమంతా మాకు తోడైనమని ప్రార్థిస్తున్నాము. ప్రతి పనిలో మాకు తోడైనండి మా ప్రభా. ఈ దినంనైనా ఎంతమంది అయితే ఎలాంటి సమస్యలకు గురై ఉంటున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి ఉద్యోగాలు దయచేయండి. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా చక్కటి విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వివాహ ప్రయత్నాలలో సఫలత అనుగ్రహించండి మా తండ్రి దేవా. ఎవరెవరైతేనైనా నూతనంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభిస్తున్నారో, బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారో వారందరికీ తగిన సహాయం అనుగ్రహించి ఫ్లరిష్ అవడానికి సహాయం చేయండి మా ప్రభానైనా. మరి గర్భిణీ స్త్రీలను ఆశ్రయించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి దేవా. మా తండ్రి, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ దినం సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి తప్పకుండా నైనా కావాల్సిన శక్తిని, బలంను అనుగ్రహించి క్షేమంగా దాని నుంచి బయటకు తీసుకురమ్మని, త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్న బిడ్డలందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం. కిడ్నీ ఇంప్లాంటేషన్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించి ప్రభా వారికి త్వరగానైనా ఇంప్లాంటేషన్ జరుగునట్లుగా, డోనర్ దొరికినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించండి తండ్రి. ప్రభా, వారిని దర్శించండి, వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. తప్పకుండా సంతానం అనుగ్రహించండి ప్రభా. నీవు నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన, కృప చూపించమని వేడుకొంచున్నాము మా ప్రభా. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకోనండి, యెరూషలేమును జ్ఞాపకం చేసుకునండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా.
నీవు గొప్ప దేవుడు నాయన. ప్రభా, ప్రతి విషయంలో మీరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అందుని బట్టి నీకు వందనములు. అన్ సమస్తం నీ చిత్త ప్రకారమే జరుగుతున్నాయి. నీకే స్తోత్రములు తండ్రి. మా దేశంను దీవించి మా దేశాన్ని కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. సమస్తము తండ్రి ఎంత భయంకరమైన పరిస్థితుల్లో గుండా మేము వెళ్తున్నాం. మీరైతే నాయన కృప చూపించి మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాం. మా జీవితాలలో నాయన భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోబోతున్నామేమో మాకు తెలియదు, కానీ మేము సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి. నీ రెండవ రాకడ ఎంతో దగ్గరగా ఉన్నది. కృప చూపించండి ప్రభా. అందరము సిద్ధంగా ఉండాలి ప్రభా. నాయన నశించిపోతున్న ప్రతి ఒక్కరిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము ప్రభా. నిన్ను అంగీకరించకుండా ఎంతమంది ప్రభా నాయన నిన్ను నీకు దూరంగా ఉన్నారు. దేవా దయ ఉంచండి ప్రభా. ప్రతి ఒక్కరిని ప్రభా నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాము దేవా తండ్రి. వారు మరి ఏదేదో చూస్తూ ఏదేదో ఆలోచిస్తూ నాయన మరి తప్పు మార్గంలో వెళ్తుండగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా గొప్ప దేవా, నీకు వందనములు స్తోత్రములు మా తండ్రి. దేవా మరి ఈ రాత్రి ఈ పగలంతా కూడా రాత్రి కాపాడినట్టే పగలంతా కూడా మమ్మల్ని కాపాడండి. ముఖ్యంగా ప్రభా ఎంతోమంది నాయన అనాథలుగా దిక్కులేని వారుగా ఉన్నారు కదా, వారిని అందరినీ కూడా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇండ్లు అమ్మకానికి పెట్టి అమ్మ అమ్మడపోక ఉన్నటువంటి ప్రతి బిడ్డను బట్టి నీకు వందనములు. వారికి సహాయం చేయండి నాయన. ప్రభా మీరు సహాయపడే దేవుడు అంటున్నారు తండ్రి. మరొక మారు నాయన ప్రార్థనా జీవితం మాకు దయచేయండి. ప్రార్థనలో తండ్రి మేము స్థిరంగా ఉండడానికి, పడిపోకుండా ఉండడానికి సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా మేము ఎడతెగక ప్రార్థించినట్లుగా కృప చూపించండి. స్థిరంగా ప్రార్థించడానికి సహాయం చేయండి. నీ అందు విశ్వాసంతోనైనా నమ్మిక ఉంచి మొరపెట్టడానికి సహాయం చేయండి. అప్పుడే మాకు సహాయం దొరుకుతుంది నాయన. నీకు వందనములు మా తండ్రి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మరొక మారు విద్యార్థులను నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. వారందరి యొక్క పరీక్షలలో ప్రభా ఇప్పటి నుంచి జరగబోయే ప్రతి పరీక్షలో కూడా మీరు తోడుగా ఉండమని తండ్రి, మరి వారితో మీరు ఎల్లప్పుడూ తోడుగా ఉండమని ప్రార్థించుకుంటున్నాము. చక్కటి విజయం అనుగ్రహిస్తారని నమ్ముతున్నాము, విశ్వసిస్తున్నాము. వారు ఫ్యూచర్లో ఏమని ఏ దేని గురించి ఏం పెట్టుకొని ఉన్నారో అది తప్పకుండా వారి వారి తలంపులను మీరు స తప్పకుండా ఫలవంతం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి దేవా. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతయు మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.